శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చాలా ధన్యవాదములండి. నేను ఇప్పుడు పారిజాత పువ్వులు కింద పడినవే ఎందుకు పూజ చేయాలి అనే దాని గురించి వివరణ తెలుసుకుందాం. ఎందుకంటే కింద పడిన పారిజాత పువ్వులతోనే మిగతా ఏ పువ్వులు కూడా దిగువన పడితే మనకి పనికిరావు పూజకి. మరి ఎందుకు ఈ పారిజాత పుష్పాలు దిగువన నేలకు తాకితేనే పూజ చేయాలి? ఎన్నో రకాల పుష్పాలు ఉన్నప్పటికీ పారిజాత పుష్పాలనే ఎంతో ప్రత్యేకమైనగా భావిస్తారు. ఎందుకంటే పారిజాత వృక్షం సాక్షాత్తు దైవ స్వరూపంగా భావిస్తారు. ఈ పుష్పాలు మనం పూజ చేయడం వల్ల భగవంతుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అంటే ఇది ఈ పురాణాల ప్రకారం మనకి పారిజాత వృక్షము సముద్ర గర్భం నుండి ఉద్భవించింది. ఆ తర్వాత ఈ వృక్షాన్ని విష్ణుదేవుడు స్వర్గాన్ని తీసుకెళ్ళాడు. తర్వాత ఈ యుగంలో సత్యభామ కోరిక మేరకు శ్రీకృష్ణ పరమాత్మ భూలోకానికి తీసుకువచ్చాడు. అయితే ఇలా భూకంలో భూలోకంలో ఉన్న ఈ పారిజాత వృక్షానికి పూసిన పుష్పాలు చెట్టు మీద కోయకుండా కిందికి రాలిన పుష్పాలను మాత్రమే ఏరుకొని స్వామికి సమర్పించాలని చెప్తూ ఉంటారు. అలా కింద పడిన పుష్పాలతో స్వామికి ఎందుకు పూజ చేయాలి అనే విషయం చాలామంది తెలియకపోవచ్చు. కేవలం పారిజాత పుష్పాలు మాత్రమే చెట్టు నుండి కోయకుండా ఎందుకు రాలిన పుష్పాలను ఏరుకుని పూజ చేయాలనే విషయానికి వస్తే, సాధారణంగా ప్రతి వృక్షం భూమి నుండే ఉద్భవిస్తుంది. కానీ ఈ పారిజాత వృక్షం మాత్రం సత్యభామ కోరిక మేరకు స్వర్గం నుండి భూలోకానికి వచ్చింది. ఇలా స్వర్గం నుండి భూలోకంలోకి రావడం వల్ల ఈ వృక్షం నుంచి పూసిన పుష్పాలు మొదటగా భూమిని తాకిన తర్వాత భగవంతుడికి సమర్పించాలని చెప్తూ ఉంటారు. అందుకోసమే పారిజాత వృక్షం కింద ఆవు పేడతో అలికి నేలపై రాలిన పుష్పాలను ఏరుకొని భగవంతుడికి సమర్పిస్తూ ఉంటాం అన్నమాట. అయితే ఈ పారిజాత వృక్షం ఏ ఇంటి ఆవరణలో అయితే ఉంటుందో ఆ ఇంట్లో సిరి సంపదలకి కొదవ ఉండదని చెప్తూ ఉంటారు పెద్దలు. ఈ పారిజాతంలో రకరకాల పారిజాత అంటే సై పరిమాణాలు అయితే ఏంటి, కలర్లు అయితే ఉంటాయి. అంటే ఎర్ర పారిజాతము, రేకు పారిజాతము, తెల్లగా ఎర్ర కాడతో ఉండే పారిజాతము మనకి ఎక్కువగా అందుబాటులో ఉంటాయి. ఎందుకంటే పారిజాతము కాడ ఎరుపుగా ఉండి, ఇగో చూడండి ఈ పైన ఇది తెల్లగా ఉంటుందన్నమాట. పసుపు పారిజాతాలు ఉంటాయి, నీలం పారిజాతాలు, గన్నేరు రంగు, గులాబీ రంగు, తెల్లని రంగు, ఎర్రని రంగు, ఇలా రకరకాలుగా పారిజాత పుష్పాలు ఉంటాయి. అయితే ఎరుపు రంగు పారిజాతంతో విష్ణువుని ఆరాధించరాదుట. ఎరుపు తమో గుణం, విష్ణువు సత్వగుణం. పారిజాత పుష్పాల కింద పడిన వాటిని వాడాలి, చెట్టు నుండి కోసినవి వాడకూడదు. అంటే చాలామంది చెట్టును కోసేసి ఇలా ఇలా దులిపిస్తుంటారు కదా, దులిపి రాలినవి అంటే వాటంతటవి కిందికి పడాలి తప్ప మనం వాటిని ఇలా దులిపి ఆ పువ్వులు పూజకు పనికిరావని చెప్తున్నారు. పారిజాత వృక్షం తపస్సు చేసి తన పూలను తాను ఇస్తేనే తప్ప తన నుండి ఎవరూ లాగుకోకూడదని వరం పొందినది. అందుకు రంగు, గుణము, ఈ వైశాల్యము అన్నీ దేవతా స్వరూపాన్ని బట్టి దేవతలకి ఆరాధించాలి. ఏ పూలను కింద పడ్డవి పూజకు వాడరాదు. ఒక్క తెల్లగా ఎర్రని కాడతో పారిజాత పువ్వు తప్ప. భూస్పర్శ అంటే మట్టి, మృత్తిక స్పర్శ, జల స్పర్శ, హస్తస్పర్శ, తర్వాత స్వామి స్పర్శ. ఈ ఐదు స్పర్శలతోనూ పంచమహాపాతకాలను పోగొట్టేదే ఈ పారిజాతము. అది ఈ పారిజాతం తాలూకా ఈ విశిష్టత చెప్పారన్నమాట. ఎందుకైతే ఈ భూమిని తాకి తాకిన పువ్వులనే స్వామికి సమర్పించాలి అని. మిగతా ఏ పువ్వు, ఈ గులాబీ కానీ, మందార కానీ, చామంతులు కానీ, ఇంకా ఏ పుష్పం దిగువన పడినా అది మళ్ళీ దేవుడి దానికి పనికిరాదు. నేలపడిన వస్తువురా అని అనుకుంటారు కదా మన వాళ్ళు, అంటూ ఉంటారు. ఆ నేలపడిన తిరిగి, కానీ ఒక్క పారిజాత పుష్పం మాత్రం భూస్పర్శ తగిలితేనే అది కృష్ణార్పణం అవుతుంది, కృష్ణుడికి సమర్పించాలి అనేది ఇందులో మనం చక్కగా తెలుసుకున్నాం. అదండి ఈ ఈ ఈ చెప్పే విధానము మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.